గూడూరు నగర పంచాయతీ ఆఫీస్ నగర పంచాయతీ చైర్మన్ చే Venkateswarlu, vice chairman Aslam, A E Narasimhulu, manager Ravikumar, MEPMA అధికారి సూర్యనారాయణ, కౌన్సిలర్లు మొదటిగా నగర పంచాయతీ నందు జాతీయ జెండాను ఎగురవేస్తూ తదుపరి మదరసా సిరాజుల్ ఉలూం పొన్నకల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం మదరసా కమిటీ వారు ఘనంగా నిర్వహించారు. మదరసా విద్యార్థులు దేశ స్వాతంత్రం కోసం సమరయోధులు చేసిన ప్రాణ త్యాగాల గురించి ఉపన్యాసాలు చేశారు. అదేవిధంగా విద్యార్థులకు బహుమతులు అందజేశారు. మరియు గూడూరు కొత్త బస్టాండ్ నుండి పాత బస్టాండ్ వరకు స్వాతంత్ర యోధులకు నివాళి ఘటిస్తూ ఐదు వందల అడుగుల ఈ మువ్వెన్నెల జాతీయ జెండాను ప్రదర్శిస్తూ మహార్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గూడూరు తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, పోలీస్ సిబ్బంది, అధికారులు, జులకల్, పొన్నకల్ గ్రామ సర్పంచ్ కలపరి విద్యావతి, గూడూరు నగర పంచాయతీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్, కౌన్సిలర్లు మరియు గ్రామ పెద్దలు, ప్రజలు మరియు మదరసా కమిటీ వారు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అయితేనేమి, నీటి దళం అయితేనేమి, అలాగే పౌర విమాన దళం అయితేనేమి, మన దేశాన్ని కంటికి.
జాతి పతాకం పాడుదమా.
సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి పెద్దలు.
డెబ్బై ఎనిమిదో సంవత్సరం ఇక్కడ వచ్చిన అందరికీ డెబ్బై ఐదో సంవత్సరం డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిదవ శుభాకాంక్షలు. డెబ్బై ఎనిమిది స్వతంత్ర దినం ఇక్కడ వచ్చి శుభాకా ఇక్కడ వచ్చిన అందరికీ శుభాకాంక్షలు.
ఈనాటి డెబ్బై ఎనిమిదవ నవై డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సంబరాలకు హాజరైన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన ప్రపంచ పటంలో భారతదేశ గొప్పదాన్ని నిరూపించిన మన నాయకులు, జాతీయ నాయకుల్ని మనం స్మరించుకోవాల్సిన అవసరం మనం అందరిపైన ఉంది. ఆ రోజు స్వతంత్రం కోసం కొన్ని లక్ష
గర్వంగా కొనియాడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
అందరికీ అహింసా మార్గం ద్వారానే మనం స్వతంత్ర పొందడం పొందడం జరిగింది. సర్దార్ భాయ్ వల్లభాయ్ గారు, అలాగే భగత్ సింగ్ గారు, వీళ్ళందరూ కూడా అహింస ద్వారానే వాళ్ళు మనకి సరైన అంటే మన పద్ధతి వాళ్ళ మాట వినకపోవచ్చు, హింస హింస వాళ్ళున్న బ్రిటిష్ వాళ్ళు కొంతమంది ఉన్నారు. మన అందరూ కూడా ఏదైతే స్వతంత్ర పోరాడుతున్నారో హింస హింస వాళ్ళనే సాయం చేయాలని కోరుకున్నారు. చాలామంది వాళ్ళ ఆత్మ దానం అంటే బలిదానం ద్వారా కొన్ని లక్షల మంది బలిదానం ద్వారా మనం స్వతంత్ర పొందగలిగింది. ముఖ్యంగా మన కర్నూలు జిల్లా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది స్వతంత్ర పోరాటంలో. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, తిరునగర్ ముత్తుగౌడ్ గారు, మన కర్నూలు శివాజీ నవాబ్ అబ్దుల్ ఖాన్ గారు, అలాగే సర్దార్ నాగప్ప గారు, ఇలా చాలామంది మన ప్రాంతాల్లో కూడా స్వతంత్రం కోసం పోరాటం చేసి వాళ్ళు బలిదానం జరిగింది. ముఖ్యంగా ఒకసారి గమనిస్తే ఉయ్యాలవాడలో నరసింహారెడ్డి గారిని చాలా దారుణంగా చంపి ఆయన మొండాన్ని అక్కడ వేలడం జరిగింది. అంటే స్వతంత్రం కోసం ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళు స్వతంత్రం కోసం కూడా భయపడేట్లా చాలా క్రూరత్వంతో ఆ తల్లిని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తిరునగర్లో రౌండ్గా ఆ ఊరికి ఉన్న రక్షణ గోడని దాన్ని అంటే ఎక్కడైతే బలహీనంగా ఉందో ఆ బలహీన కోట ద్వారా బ్రిటిష్ వాళ్ళు దానిలోకి చేరి చిన్న చిన్నగా ముసలి పెద్ద అనుకున్న ప్రతి ఒక్కరిని చిత్రహింసలు పెట్టి చంపడం జరిగింది. చాలామంది మహిళలు వాళ్ళ ద్వారా హింసించే హింసలు గురి కావాలని చెప్పి అక్కడ మంచినీటి బావిలో పడి పడి చనిపోవడం జరిగింది. ఇలా చాలా ప్రాంతాల్లో మన కర్నూలు జిల్లా కూడా ఎంతో పోరాటం చేసినారు, ప్రయత్నం చేసినారు. అలాగే ముఖ్యంగా సిపాయి తిరుగుబాటు, అలాగే జలియన్ వాలాబాగ్ ఈ పోరాటంలో కూడా కొన్ని వేల మంది ప్రాణత్యాగం చేశారు. సిపాయి తిరుగుబాటుని ఎంత క్రూరత్వంగా అంటే అంత క్రూరత్వంగా వాళ్ళని ఆ రోజు హింసించి దాన్ని నిర్మూలన చేసినారు. అలాగే జలియన్ వాలాబాగ్లో కూడా కొన్ని వేల కొన్ని వందల మంది ప్రాణత్యాగం చేసినారు. అంటే స్వతంత్రం కోసం ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళందరూ మళ్ళీ ప్రయత్నం చేయకూడదని అంతటి దారుణంగా హింసించి చంపిన రోజులు వాళ్ళు వాళ్ళ స్వతంత్రం పోరాటం తర్వాత మనం స్వతంత్రం రావడం జరిగింది. ఈ స్వతంత్రం తర్వాత మనం అందరం ఈ రోజు వరకు కూడా ఇంకా భారతదేశం అభివృద్ధి చెందిన దేశం కానీ చెందుతుంది కానీ అభివృద్ధి చెందడం లేదు. అంటే దానికి కారణం పరిపాలకులు ఎవరైతే పార్టీ పార్టీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ప్రతి ప్రభుత్వం అవినీతి అక్రమాలకు పాల్గొనడం ద్వారా వాళ్ళ చేసుకున్న చర్యల వల్ల మన దేశం ఇంతవరకు ముందుకు పోవడం లేదు. ఇవన్నీ కూడా మనందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక జాతీయ పండుగ, ఆగస్టు పదిహేను కావచ్చు, జనవరి ఇరవై ఆరు, ప్రతి ఒక్కరు కూడా ఒక దసరా కావచ్చు, ఒక రంజాన్ కావచ్చు, క్రిస్మస్ అంటే వాళ్ళ కుల మతాలకు అతీతంగా వాళ్ళ మతాలకు ఆధారంగా వాళ్ళు పండుగ చేస్తున్నారు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా దేశం దేశవ్యాప్తంగా జరుపుకునే పండుగ ఏదంటే ఒక ఆగస్టు పదహైదు, అలాగే జనవరి ఇరవై ఆరు. ఇటువంటి గొప్ప దేశాన్ని మనందరం స్వతంత్రం పొందడం జరిగింది. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు తరాలకు ఖచ్చితంగా ఇది అంటే మన మన పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఆగస్టు పదహైదు ఇరవై ఆరు దీని గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళు తెలుసుకునే అవసరం కూడా ఉంది. మనం చేసుకోకపోతే భవిష్యత్తు తరాలు కూడా ఏం
అయినా.